దసరా లోపు కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలండి, అదృష్టం పడుతుంది. అలానే కాకుండా దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. మీకు ఉండే దరిద్ర బాధలు పోవడమే కాకుండా మీరు మీ జీవితాన్ని మార్చుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా కొబ్బరికాయతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరని చెప్పుకోదగ్గ విషయం అండి. మనం కొబ్బరికాయతో ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే జీవితం మారిపోతుంది అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈరోజు ఈ విధంగా కనుక మీరు ఈ పరిహారాన్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలానే మనం కొబ్బరికాయ అందరికీ తెలిసింది, అది చెడును తీసేయడానికి, దిష్టిని తొలగించడానికి, ఇంటిలో ఏవైనా సమస్యలు ఉంటే వాటిని తొలగించడానికి కూడా కొబ్బరికాయ బాగా యూస్ఫుల్ అవుతుందండి. అలానే కాకుండా మనం పూజ చేసినప్పుడు కొబ్బరికాయ కొడుతుంటాం కదా, కొబ్బరికాయ కొట్టడం వల్ల మంచి జరుగుతుంది. అలానే కొబ్బరికాయతో పరిహారం చేయడం వలన మనకి అదృష్టం అనేది కలిసి వస్తుంది, చెడు వెళ్ళిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. అందువలన ఒక్క కొబ్బరికాయతో చెప్పే విధంగా పరిహారం చేయండి. అది ఏమిటి అంటే దసరా పండుగలోపు ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా చేసుకోవచ్చండి. మనం దసరాలోపు ఇదే రోజు చేయాలి, ఈ రోజు చేస్తేనే ఫలితం వస్తుందని కాదండి. మనం ఏ రోజు చేసినా మన అదృష్టం అనేది మనకి చక్కగా పట్టడమే కాకుండా ఇంటిలో మనకి చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. మనం కొంతమంది బయటకు చెప్పుకుంటారు, కొంతమంది బయటకు చెప్పుకోలేరు. చాలామంది పిల్లల పరంగా ఇబ్బంది పడుతుంటారు, ఇంటిలో భార్యాభర్తల పరంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంట్లో దరిద్ర బాధలు ఉన్నాయని, దిష్టి దోషాలు ఉన్నాయని, అధికంగా ఏడుపులు ఉన్నాయని. అలానే కాకుండా చాలామంది దిష్టి పెడుతున్నారు, నలుగురు మా వెంటే ఉంటారు, మాకు వెన్నుపోటు పొడుస్తారు అని చెప్పి మన వంటే గిట్టని వారు చెడు ప్రయోగాలు చేస్తున్నారని, ఎప్పుడు చూసినా మాకు జీవితంలో కష్టాలు కలుగుతున్నాయని అనుకుంటుంటారు కదా. అలాంటి వారికి ఈ కొబ్బరికాయ పరిహారం అనేది బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ పరిహారం చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఉండే ఎలాంటి ఇబ్బందులు కానీ, కష్ట నష్టాలు కానీ భరించలేక ఇబ్బంది పడి సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు సులభంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన ఇంటిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, మన ఇంటిలో ఉండే గొడవలు, సమస్యలు, కష్టాలు, వీటన్నింటి నుంచి కూడా మనం సులభంగా బయటపడగలుగుతాం. అందువలన ఒక్క కొబ్బరికాయతో చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. దీనికి మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా చేసుకునే పరిహారము, చాలా మంచి ఫలితం రావడం అనేది మనం గమనిస్తామని చెప్పుకోవచ్చు. అందువలన మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేసి చూడండి. అలానే వచ్చి ఈ పరిహారం చేసుకోవటం వల్ల మనకి అన్ని విధాలుగా బాగుంటుంది. మెల్లిమెల్లిగా మన జీవితం అనేది మారుతుంది. ఈరోజు పరిహారం చేయగానే రేపే ఫలితం వస్తుందని కాదు, బట్ ఫలితం వస్తుంది. అందువల్ల ఏంటంటే నమ్మకంతో ట్రై చేయండి. మీ జీవితాన్ని మీరు ఖచ్చితంగా మార్చుకోండి. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధల్ని అన్నిటినీ కూడా మీరు దూరం చేసుకుంటారు, బయటపడగలుగుతారని చెప్పుకోవచ్చు. ఏం లేదండి, ఈ పరిహారానికి కావాల్సింది ముఖ్యంగా ఒక కొబ్బరికాయ కావాలి. నిండు కొబ్బరికాయ తీసుకోవాలి. నిండు కొబ్బరికాయ అంటే పీచు ఉంటుంది కదా, దాన్ని తీయకోకుండా అలానే తీసేసుకోవాలి. పీచుతోనే మనం పరిహారం చేస్తే చాలా మంచిది, అద్భుత ఫలితం రావడానికి అవకాశం ఉంటుందండి. అలా కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయతో పాటు కొంత కల్లు ఉప్పు తీసుకోండి. అందులో వచ్చేసి ఏంటంటే ఒక 5 జీడి గింజలండి. మీరు అనుకోవచ్చు కొబ్బరికాయ అలానే కల్లు ఉప్పు ఈ జీడి గింజలు ఈ యొక్క పరిహారానికి కావాల్సినవండి. జీడి గింజలు అంటే చూడడానికి నలుపు రంగులో ఉంటాయి. నలుపు రంగులో ఉండేవి చాలా వరకు కూడా దిష్టి దోషాలను తీసేస్తాయి. అలానే కాకుండా ఇంటిలోనికి ఎలాంటి చెడు రాకుండా, గొడవలు జరగకోకుండా, ఒకవేళ మన ఇంటిలోనికి చెడు వచ్చినా అడ్డుకునే శక్తి ఈ జీడి గింజలకైతే ఉంటుందండి. అలానే కాకుండా ఈ జీడి గింజలు చాలా చక్కగా పనిచేస్తాయి. దిష్టిపరంగా కానీ తంత్రపరంగా కానీ జీడి గింజలు అనేవి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయని చెప్పవచ్చు. ఇంకొకటి ఏంటంటే రాళ్ళ ఉప్పు గురించి మనకి తెలుసు. అది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, నకారాత్మక శక్తిని, దుష్ట శక్తుల్ని దాని దరిదాపుల్లోకి రాకుండా ఉపయోగపడుతుందండి. ఇక కొబ్బరికాయ గురించి అంటారా, మనకు తెలిసిందే కదా, పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. చాలామంది కూడా సమస్యలు ఉన్నప్పుడు బయటకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసి ఫలితం రాక ఇబ్బంది పడుతుంటారు. కానీ మన చేతులతో మనం పరిహారం చేసుకుంటాం కాబట్టి 100% ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. మన జీవితాన్ని మనం మార్చుకునే శక్తి దీనికి ఉంటుందండి. మన చేతులతో మనం చేసుకుంటాం కాబట్టి ఫలితం పొందుతామని చెప్పుకోవచ్చు. ఏం లేదండి, మనం చాలామంది కూడా ఇబ్బంది పడుతుంటారు, సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉండేవారు. ఎప్పుడూ చూసినా ఏదో ఒక సమస్య అని చెప్పి బాధపడుతుంటారు కదా. అలాంటి వారు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకుని లేదా ఎల్లో కలర్ క్లాత్ కానీ ఏదో ఒకటి తీసుకోండి. ఏది తీసుకున్నా ఏం కాదు. ఆ వస్త్రంలో ఏంటంటే కొబ్బరికాయ పెట్టాలి. కొబ్బరికాయకి పీస్ తీయకూడదు. కొబ్బరికాయ పీస్ తీస్తే మనకి అది పనిచేయదు. పీచు తీయకోకుండా అలానే పెట్టాలి. మంచి కొబ్బరికాయ నిండుగా ఉండి, అంటే లావుగా ఉంటుంది కదా, కొంచెం పెద్దగా ఉండే తీసుకోండి. ఇంకా అలానే కాకుండా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును తీసుకోండి. రాళ్ల ఉప్పు, కల్లు ఉప్పు అలా అంటుంటాం కదా, ఆ ఉప్పును పోసుకోండి. ఒక 5 జీడి గింజలను పెట్టండి. జీడి గింజలు ఎక్కడైనా సరే మనకి అవైలబుల్గా ఉంటాయి. జీడి గింజలు చాలా మంచివి, బాగా పనిచేస్తాయండి. ఇంటికి దిష్టి తగలకుండా ఉపయోగపడతాయని చెప్పవచ్చండి. ఇలా 3 వస్తువులు పెట్టిన తర్వాత ఒక 2 ముళ్ళు వేయాలి. అవి ముళ్ళు వేసిన తర్వాత ఏంటంటే మనం ఆ మూటని మన ఇంటి సింహద్వారానికి మూటలా కట్టాలండి. ఇలా కట్టడం వలన ఏంటంటే ఇంట్లో గొడవలు జరగవు, అనర్థాలు జరగవు, ఎలాంటి సమస్యలు రావు, ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇబ్బందులు అనేవి దూరం అవుతాయి. మెల్లిమెల్లిగా మనం ఈ సమస్యల నుంచి బయటపడగలుగుతాం. సమస్యలు అనేవి రాకుండా, పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా, మన మాట వినటం, భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటే వాటి నుంచి సులభంగా బయటపడగలగడం. అలానే ఏదైనా సరే నెగిటివ్ ఉండి ఇల్లు బాగాలేదు, ఇంట్లో ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్య, దీనికి ఏదైనా సరే పరిష్కారం చూడాలని చెప్పి అనుకుంటుంటారు కదా, ఆ పరిహార పరంగా కూడా ఇది మనకి బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ పరిహారాన్ని మరి చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది.
అంత మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది. మీరు బయటకు వెళ్ళి పరిష్కారం చేసినా బయటకు వెళ్ళినా అది వాళ్ళు అదే చేసిస్తారు. కాకపోతే మన ముందు చెయ్యరు కాబట్టి మనం ఏదేదో పెట్టి చేశారనుకుంటాం. కానీ మనం నార్మల్గా వచ్చేసి పరిహార పరంగా కూడా ఇది మనకి చాలామంది ఇదే చేస్తారండి. కాకపోతే ఏంటంటే కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి రాదు. ఇది మన చేతుల ద్వారా మనం చేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మనం పెద్దగా ఖర్చు పెట్టే వీలు లేదు కాబట్టి, డబ్బులు ఖర్చు పట్టట్లేదు కాబట్టి చాలా ఈజీగా చేసుకునేది. ఇంట్లోకి ఎలాంటి గొడవలు అనేవి రావండి, సమస్యలు అనేవి రావు. ఎవరైనా దిష్టి పెట్టినా అది తగలదు. మనమంటే గిట్టిన వారు మన పైన చెడు ప్రయోగాలు చేసి పంపిస్తుంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మనం సులభంగా బయటపడగలుగుతామని చెప్పవచ్చు. అందువల్ల ఏంటంటే ఈ పరిహారం మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఇబ్బంది ఉండేవారు, కష్టాలు పడేవారు, సమస్యలు వస్తున్నాయని చెప్పి ఇబ్బంది బాధలు పడుతుంటారు కదా, చెడు ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ కొబ్బరికాయ 21 రోజుల్లో చెడిపోతుందండి. చెడిపోవడం అంటే పాడైపోతుంది, కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోయినప్పుడు ఏంటంటే ఆ మూటతో సహా మీరు తీసుకెళ్ళి చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వదిలేయాలి. అలా చేసి కొత్త పరిహారాన్ని మళ్ళీ యాస్టీస్గా ఇలా తిథులు కలిసి వచ్చేటప్పుడు చేసుకోండి. అలా చేసుకున్న మన జీవితం అనేది మారడమే కాకుండా మనకుండే కష్టాలన్నీ తీరిపోతాయి. అలా కొబ్బరికాయ కుళ్ళిపోతే మన చెడు వెళ్ళిపోతుంది, దరిద్రం అంతా వెళ్ళిపోతుందని నమ్మొచ్చండి. అలానే కాకుండా మనకి మంచి రోజులు రాబోతున్నాయి అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అందువల్ల ఏంటంటే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ పరిహారం చేసిన వారికి ఖచ్చితంగా 100% ఫలితం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అలానే కాకుండా ఈ పరిహారం చక్కగా నమ్మి చేయండి. మంచితో ఈ ఫలితంతో మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you.